ఈరోజు చెక్కపల్లి మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ నేను ఒక కొత్త రకం మొక్క చూశాను. అదేంటో మీకు కూడా చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా మీకు? సోంపు చెట్టు. ఇదేమో తయారైన సోంపు గింజలు. ఇవి పూలు, అందంగా ఉన్నాయి కదా. దీనికి మిగతా చెట్టులాగా ఆకులంటూ ఏం లేవండి. ఆకులైనా కొమ్మలైనా ఇంకా ఇవే. ఈ చెట్టు మొత్తం నా అంతెత్తే ఉంది. ఇదిగోండి, ఇవే తినాలి. ఇవి తింటే బాగుంటాయి. చాలా తీయగా ఉన్నాయి. మీకు ఇంకా ఎండిపోయిన సోంపు చూపిస్తాను రండి. సోంపు మొక్క ఇంట్లో ఎందుకు మామయ్య అని అడిగితే, మొన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నువ్వు బిర్యానీ కంటే సోంపే ఎక్కువ తిన్నావు, అందుకే నీకోసమే పెంచుతున్నా అని జోక్ చేస్తున్నాడు. సాయంత్రం తిరిగి ఇంటికి వెళ్తుంటే మన ఫాలోవర్స్ అంతా నన్ను గుర్తుపట్టి దారిలో ఆపి నాతో సెల్ఫీ దిగుతున్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకు మా ఊరికి ఇలా గుర్తింపుకు కలగడానికి కారణమైన మన ఫాలోవర్స్ అందరికీ చాలా చాలా thanks అండి.